అందరికీ నమస్కారము. మేము Covid వారియర్స్గా ఆరు నెలల రిక్రూట్మెంట్ కింద మేము జాయిన్ అయ్యాము. మాకు ఆరు నెలల రిక్రూట్మెంట్ అయిపోయింది, ఇంక మీరు వెళ్ళిపోండి అని చెప్పేసి మాకు ఏ నోటిఫికేషన్ అనేది ఇవ్వలేదు. ఊరికే మేము ఇట్లా ఇట్లా ర్యాలీలు చేస్తుంటే మీరు అయిపోయింది వెళ్ళిపోండి అని వాళ్ళు మీ వాళ్ళ వాళ్ళకి మేము అడిగితే చెప్తున్నారు, కానీ వాళ్ళు ఏమి డ్యూటీ రోస్టర్ అవి ఇవి ఏమీ వేయలేదు మాకు. వాళ్ళంతా వాళ్ళే చెప్పి మమ్మల్ని మేము అడిగితే చెప్పి పంపించేశారు. మేము ఆరు నెలల కిందట రో మేము పేషెంట్కి సేవ చేసినాము. నైట్ డ్యూటీస్ అనక, మార్నింగ్ డ్యూటీస్ అనక, ఆఫ్టర్నూన్ డ్యూటీస్ అనక మా ఫ్యామిలీస్ని దూరం పెట్టి మేము సేవ చేసినాము. పిల్లల్ని కూడా దగ్గరికి రానికుండా మేము చూసుకున్నాము. పిల్లల్ని కూడా మేము దగ్గరికి రానిలేదు. ఆ సమయంలో వాళ్ళు ఎంతో బాధపడి ఉంటారు. అయినా కూడా మేము పేషెంట్స్కి సేవ చేసి వాళ్ళని బ్రతికించాలని చెప్పేసి వాళ్ళ దగ్గర వాళ్ళ పేషెంట్ దగ్గర అటెండెన్స్ కూడా లేని సమయంలో మేము సేవ చేసినాము. ఇప్పుడేమో మీకు లేవు వెళ్ళిపోండి, మీకు జాబ్స్ లేవు వెళ్ళిపోండి అంటున్నారు. అంటే మేము రోగిని బ్రతికిస్తే మాకు జాబ్స్ ఉండవు, మాకు మేము రోగిని సేవ చేస్తే మాకు జాబ్స్ లేవు. ఇదేనా జగనన్న న్యాయము? చెప్పండి అన్న, మీరే చెప్పండి. మా మా మాకు ఉద్యోగ భద్రత కల్పించాలని మేము కోరుకుంటున్నాము. మా కుటుంబాలు ఎంతో మంది ఇరవై రెండు వేల కుటుంబాలు, జిల్లాల వారీగా ఇరవై రెండు వేల కుటుంబాలు రోడ్డులు అయితే ఖచ్చితంగా పడిపోతాయి. లాస్ట్కు ప్రాణాలు కూడా కోల్పోతారేమో అర్థం కాకుంది. ఆ సిచ్యువేషన్ కూడా వస్తుందేమో. ఈ రోజుకి ఇరవై నాలుగు రోజులు మా గోడైతే ఎవ్వరు వినడం లేదు. అసలు ఎంత మందికి చెప్పుకున్నా కూడా మా గోడ ఎవ్వరు వినడం లేదు. మా గోడ మాకే సరిపోతుంది, మా కడుపు కోత మాకే అయిపోతుంది. ఏం చేయాలో అర్థం కావడం లేదు. లాస్ట్కి మా పరిస్థితి రోడ్డున పడిపోతామో ఏమైపోతామో, మా పిల్లలు కూడా రోడ్డున వచ్చేస్తారేమో, మాకైతే అర్థం కావడం లేదు. మా మాట వినండి జగనన్న, మాకు కొంచెం సహాయం చేయండి. మాకు ఇట్లనే ఉద్యోగాలు కల్పించాలని కోరుకుంటున్నాం. మా వల్ల కాదు. ఇంకా ఇరవై నాలుగు రోజులైంది ఈ రోజుతో. మేము పొద్దున వస్తున్నాం, సాయంత్రం వరకు ఇట్లనే నిరసన ప్రకటించుకుంటూ పోతున్నాం. డైలీ ఇలానే ప్రకటించుకుంటూ పోతున్నాం.
మేము డైలీ ఇంట్లో కూడా పట్టించుకోకుండా మేము డైలీ ఇట్లనే నిరసన ప్రకటిస్తున్నాము. మాకు ఏదో ఏదో దాంట్లో ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుకుంటాం జగనన్న. మీకు ఇదే కోరుకునేది. ఆ చెల్లెళ్ళు అడుగుతున్నారు జగనన్న, ఎంతో మంది ఆడవాళ్ళు ఉన్నారు, ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారు, వాళ్ళందరూ మీ చెల్లెళ్ళు, మీ చెల్లెలకి మీకు ఏం చేస్తాం, మీకు న్యాయం చేస్తామన్నారు కదా జగనన్న. మాకు న్యాయం చేయండి, మీ చెల్లెళ్ళలాగా అడుగుతున్నాము, మీకు చెల్లెళ్ళలాగా అడుగుతున్నాం, మాకు న్యాయం చేయండి జగనన్న.
మీ పేరమ్మా?
Harini E C G technician.